కరకరలాడే ఉల్లిపాయ పకోడీ అండి. రోజు పిల్లలకైనా సమ్మర్ హాలిడేస్ కదండి, ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఈవినింగ్ స్నాక్స్ లాగా చేస్తే చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. వీటి ఎలా చేశానో ప్రాసెస్ వీడియోలో చూపిస్తాను రండి, ఏమేమి కావాలో చూడండి. కరకరలాడుతూ చాలా బాగా వచ్చున్నాయి కదా, చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకి ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా చేశానో చెప్తాను రండి, వీడియోలోకి వెళ్దాం. హాయ్ అండి, welcome to my channel. Me vintha devi aunty. అంటే ఈరోజు ఉల్లిపాయ పకోడీ చేస్తున్నాను. ఎలా చేస్తానో చెప్తాను, చూద్దాం రండి. వీడియో చూసే ముందు ఒకసారి లైక్ చేయండి వీడియోని ప్లీజ్. లైక్ చేస్తే మన వీడియో చాలామందికి రీచ్ అవుద్దండి. దానివల్ల యూట్యూబ్ వాళ్ళు ఎక్కువ మందికి మన వీడియోని రీచ్ చేస్తారు. ప్లీజ్ లైక్ చేసి వీడియోని చూడండి. వ్యూస్ చాలా వస్తున్నాయి, లైక్స్ సబ్స్క్రైబర్స్ తగ్గుతున్నారు. అందుకని లైక్ చేసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మనం వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు గిన్నె తీసుకొని శనగపిండి తీసుకుంటున్నాను ఉల్లిపాయ పకోడీకి. ఫస్ట్ శనగపిండి, నెక్స్ట్ సన్నగా తరిగిన ఉల్లిపాయలు గిన్నెలో ఒక బౌల్ తీసుకొని బౌల్లో వేస్తున్నాను. ఉల్లిపాయలు వేసుకున్నాక సన్నగా తరిగిన పచ్చిమిర్చి, నెక్స్ట్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, నెక్స్ట్ జీలకర్ర కొంచెం వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. జీలకర్ర కొంచెం. ఇవన్నీ బాగా ఇలా కలపండి. ఎర్రగడ్డలన్నీ ఉల్లిపాయలు ఇలాగ అవుతాయండి బాగా కలిపితే. ఉల్లిపాయల్లోకి నెమ్ము కూడా వస్తుంది. నెక్స్ట్ శనగపిండి వేస్తున్నాను. నెక్స్ట్ కొంచెం బియ్యం పిండి అండి.
ఫస్ట్ నీళ్ళు ఏం వాడకూడదు, ఆ నిమ్మకే, ఉల్లిపాయల నిమ్మకే బాగా కలపండి. గ్యాస్ వెలిగించుకొని పక్క పొయ్యి మీద కొంచెం ఆయిల్, 2 స్పూన్ల ఆయిల్ వేడి చేసుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. సారీ, ఆయిల్ని బాగా కాసిన ఆయిల్ని, వేడి వేడి ఆయిల్ని కొంచెం వేసుకుందాము. నేను ఇదిగో పక్క గ్యాస్ మీద కాసి పెట్టాను. కొంచెం ఒక స్పూన్ చాలండి. కాలద్ది, జాగ్రత్తగా ఎమ్మటే చేయబెట్టబాకండి. నెక్స్ట్ ఇప్పుడు నీళ్ళు కూడా అండి కొంచెం కొంచెం చల్లుకుంటా కలుపుకోవాలి, ఒకేసారి ఎక్కువ పోసేయకూడదు. ఆయిల్ పొయ్యి మీద పెట్టుకున్నాము, గ్యాస్ మీద బాండలు పెట్టి ఆయిల్ పెట్టుకుందాము. మనం పిండి కలుపుకుంటూ గ్యాస్ వెలిగించి గ్యాస్ మీద బాండలు పెట్టేసుకొని ఆయిల్ కాగుతుంటుంది. అంతలోపు పిండి కలిపేలోపు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి సరిపోయిందో లేదో. మనం పిండి కలుపుకునే లోపు ఆయిల్ కాగుద్దండి. ఆయిల్ పోసి పెట్టుకొని గ్యాస్ వెలిగించి పెట్టండి. పిండిని ఇలా కలపాలండి. ఇట్లయితేనే బాగా కరకరలాడుతూ ఉల్లిపాయ పకోడీ చాలా బాగా వస్తుంది. ఆయిల్ కాగేలోపు ఇది బాగా కలిపి పెట్టుకోండి. అండి, ఆయిల్ కాగింది. కాగినాక ఇదిగో ఇలా కలుపుకోవాలండి పిండి. చూడండి, ఆయిల్ కాగినాక కొంచెం కొంచెం ఇలా ఈ చేత్తోనే అలా వేసుకుందాము. మన ఉల్లిపాయ పకోడీ చాలా బాగా వస్తుంది. కాగిన ఆయిల్లో ఇలాగ వేయండి. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగ ఉల్లిపాయ పకోడీ. చిన్నపిల్లలైనా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇంటి దగ్గర ఉంటారు కదా పిల్లలు.
చాలా హెల్తీ అండి శనగపిండి, అది పిల్లలకి మంచి బలం కదా. ఈవినింగ్ స్నాక్స్ లాగా చాలా బాగుంటాయి. వేసినాక కొంచెం కాలినాక అటు ఇటు కలపండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కాలనిద్దాము. చూడండి, ఇలాగా బాగా ఎర్రగా కాలినాక తీసేద్దాము. చాలా బాగుంటాయండి ఈ పకోడీలు, ఉల్లిపాయ పకోడీ. ఒకసారి మీరు కూడా చేసుకొని తిని చూడండి. ఫ్లేమ్ మీడియంగా పెట్టుకోండి, బాగా లోపల వరకు కాలి చాలా బాగుంటాయి కరకరలాడుతూ. మళ్ళీ ఇంకో వాయి వేసుకుందాము. లోపల ఈ చిన్న చిన్నవన్నీ తీసేద్దాము. కొంచెం పిండి తీసుకొని కొంచెం కొంచెంగా ఇలా వేసుకుందాము.
అలాగే వేసేసి కొంచెం సేపు కలపదామండి. కాసేపు ఆగి కలపండి. అయిపోయిందండి మన ఉల్లిపాయ పకోడీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా కాలిందో. ఇలా అయినాక కాలినాక తీసి పెట్టేసుకోండి. పిల్లలకి మంచి స్నాక్ ఐటమ్ అండి ఇది, చాలా బాగుంటాయి. అంతేనండి, మొత్తం బాండట్లో తీసుకుంటే ఈజీగా సింపుల్గా అయిపోయే ఈవినింగ్ స్నాక్స్ రెడీ. టేస్ట్ చూడండి మీరు కూడా. ఇంకా గ్యాస్ ఆపేసేయండి. చూడండి ఎంత బాగున్నాయో ఉల్లిపాయ పకోడీ, అసలు చాలా బాగున్నాయండి. కరకరలాడుతూ లోపల వరకు ఉడికి, మీడియం మంట మీద పెట్టి ఉడికించుకోండి, లోపల వరకు ఉడికిపోద్ది, చాలా బాగుంటాయి. చూడండి ఎంత కరకర సౌండ్ వస్తుందో. లోపల వరకు ఉడికి భలే టేస్టీగా ఉంటాయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో. Thank you.